అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బాడంగి మండలం ముగడ గ్రామానికి రావడం జరిగింది. ఈ ముగడ గ్రామంలో చెరుకుని ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్న రైతు యామన సత్యనారాయణ గారిని కలిసి వారిని మీకు పరిచయం చేసి చెరుకును ఏ విధంగా సాగు చేస్తున్నారు, అసలు చెరుకులో పంటలో ఏ విధంగా లాభాన్ని ఆర్జించవచ్చు అనేది పూర్తి వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సత్యనారాయణ గారు.
నమస్కారం అండి.
అసలు మీరేం చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్పండి.
మా కుటుంబం నేపథ్యం అంటే పూర్వం కానించి మా రైతు అందరూ రైతులేనండి. మాకు ఫస్ట్ నుండి వ్యవసాయతర కుటుంబం.
ఓకే,
నేనైతే మాత్రం 10th వరకు చదివి సాగు చేస్తాను.
అంటే 10th వరకు చదివన్నారు, అంటే వ్యవసాయంలోకి ఎలా వచ్చారు?
వ్యవసాయం నాకు ఫస్ట్ నుండి తాతలు కానివ్వండి కూడా నాకు వ్యవసాయం చేయడం కూడా బాగా అలవాటు అండి. దాని మీద వ్యవసాయం అంటే కూడా నాకు కొద్దిగా మక్కువ ఎక్కువ.
అంటే చదువుకునే రోజుల్లోనే కొద్దిగా పొలం అలవాటు ఉంది.
నా చదువుకున్న రోజుల్లో కూడా నేను వ్యవసాయం చేసేవాడిని. ఖాళీ టైం అంటే మనకు ఆదివారం కూడా సండే సెలవు ఉంటాయి కదా, ఆ సెలవులో కూడా మేము వ్యవసాయం కూడా చేసేవాళ్ళం.
ఓకే ఓకే.
నాకు వ్యవసాయం మీద కొద్దిగా నాకు మక్కువ ఎక్కువ అండి.
సో మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు, అంటే రావడానికి గల కారణం, అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని ఎందుకు మీరు నిర్ణయించుకున్నారు?
ప్రకృతి వ్యవసాయంకి రావడానికి 2018లో వచ్చానండి.
ఓకే
అంతకుముందు లీడ్ ఫార్మర్గా ఒక 2 years ముందు ప్రకృతి వ్యవసాయం కూడా మన సభ్యులు వచ్చి మనకి తెలియపరిచారండి. వాళ్ళ వల్ల మనం తెలుసుకున్నాము. అయితే రావడానికి గల కారణాలు ఏంటంటే అందులోకి వచ్చిన తర్వాత మనకు పంటకు మదుపు తగ్గిందండి. అంటే ఇన్నాళ్ళు మనం యూరియాలు డిఏపీలు వేసేవాళ్ళం అండి. అవన్నీ కొనాలంటే చాలా కాస్ట్లీ, రేట్ ఎక్కువ కూడా. దానివల్ల కొంత భూమి కూడా పాడైందండి. ఇప్పుడు మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల భూమి కూడా అభివృద్ధి చెందింది, భూమి కూడా బాగానే ఉంది. రెండోది తినే తిండి కూడా, పంట కూడా మనకు ఆరోగ్యకరంగా ఉంది. ఇప్పుడు మన ఇవన్నీ కూడా మనకు దొరికినటువంటి నేచురల్ ప్రకృతిలో దొరికినటువంటి కషాయాలు అవి కొట్టుకుంటూ మనం వ్యవసాయం చేస్తున్నాం కనుక దీనివల్ల మనకు అది కూడా లాభం ఉంది. రెండోది అక్కడ పెట్టుబడి కూడా తగ్గింది.
ఓకే
మరి 10 మందికి మనం కూడా ఇస్తున్నాము మనం పండించే పంట.
ఓకే, మంచి ఆహారాన్ని అందిస్తున్నారు.
10 మందికి రైతులకు, ప్రతి మంది 10 మంది ప్రజలకు కూడా మనం సహకారం చేస్తున్నాం కనుక తినే తిండి కొద్దిగా ఆరోగ్యకరంగా ఉండాలి కనుక మనం దీంట్లోకి రావాల్సి వచ్చింది.
అంటే వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది?
2018లో వచ్చానండి. 2018 నుంచి ఇప్పుడు కూడా కంటిన్యూ చేసుకునే ఉంటాను.
మరి మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత?
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి మొత్తము 4 ఎకరాలండి. 2 ఎకరాలు చెరుకు ఉంటుంది, 2 ఎకరాలు వరి ఉంటుందండి.
ఓకే ఓకే
ఒక 20 సెంట్లు 30 సెంట్లు మనం ATM అంటే కూరగాయల పంటలు కూడా ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంతో మనం చేయవలసింది.
ఓకే. ఇప్పుడు వరి అయితే ఇప్పుడు అన్ సీజన్ టైం కాబట్టి మనం దాన్ని నెక్స్ట్ కవర్ చేద్దామండి. ఇప్పుడు ప్రస్తుతం చెరుకు ఉంది కాబట్టి చెరుకుని పూర్తిగా అంటే ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఏ విధంగా పండించవచ్చు, దాని సాగు విధానాల గురించి ఒకసారి మన రైతు సోదరులకు తెలియజేద్దామండి.
సరేనండి.
సత్యనారాయణ గారు, అంటే ఈ చెరుకు వేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
భూమిని ఏంటంటే వేసవి దుక్కులు దున్నుతాం సార్. వేసవి దుక్కులు అయిపోయిన తర్వాత ఘనజీవామృతం అంటే ఎకరానికి 400-500 కేజీలు ఘనజీవామృతం వేస్తాం. అంటే మన పేడతో తయారు చేసినటువంటి ఘనజీవామృతం మన దగ్గర ఆల్రెడీ ఉంటుంది. అది ముందుగా తయారు చేసి ఉంచుకుంటాము. అది దుక్కులో కలిపేస్తాం. దుక్కులో కలిపేసిన తర్వాత అది సారం అయిపోతుంది. కలిపిన తర్వాత మామూలుగా ఇదిగోండి ఇలా తారులు వేస్తాం. తారులు వేసిన తర్వాత టాటతో కావచ్చు, ఈ వెడల్పు అంటే 2 అడుగులు వెడల్పులో వేస్తాం.
అంటే తారులు అంటే
2 అడుగులు వెడల్పులో అంటే టాటతో నెయ్యొచ్చు, మన ఎట్లు ఏరుతో నెయ్యొచ్చు.
ఓకే ఓకే
వేసేస్తాం. వేసిన తర్వాత అప్పుడు బీజామృతం మన సేంద్రియ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో బీజామృతం తయారు చేసి ముందు ఉంచుకుంటాం. మనం గెనలు 2 గెనలకు ఒకసారి చెరుకు కొడతామండి. 2 కళ్ళు వస్తాయి.
ఓకే గనుపులు.
ఒక్కొక్క చెరుకు 2 కళ్ళు ఉంటాయి. ఆ కళ్ళును కొట్టి ఇప్పుడు మనం ఈ వేసాం కదండి,
ఓకే, ఈ బోధుల్లాగా చేసుకున్నారు అంతేగా, బోధుల్లాగా చేశారు వీటిని.
బోధులు
వాటిని చేసిన తర్వాత తడి పెట్టేసి
చేసిన తర్వాత మనం డ్రమ్ములో బీజామృతం తయారు చేసాం చెప్తాం కదండి, అది విత్తన శుద్ధి చేస్తాం. అంటే మన ఈ గెనలు కొట్టాం కదండి, ఈ చెరుకు గెనలు కొడుతున్నాం.
ఈ చెరుకు కణుపులు.
ఆ 2 కళ్ళు 3 కళ్ళు ఉండేటట్టు గెనలు కొడతాం. అవేమో విత్తన శుద్ధి చేస్తాం. విత్తన శుద్ధి చేసి దగ్గరలో లైన్లో వేస్తాం.
బీజామృతం అంటే ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు?
ఆ బీజామృతం క్వాలిటీ బీజామృతం అంటే మన 100 లీటర్ల నీరులో ఆవు మూత్రము 5 లీటర్లు వేస్తాము. పేడ, ఆవు పేడ 5 కేజీల పేడ వేసి మనం మూట కట్టి పెడతామండి. మూట కట్టి బకెట్లో పెడతాం. పెట్టిన తర్వాత అది 12 గంటల కాలం పెడతాం. 12 గంటల తర్వాత దాన్ని రసం పిండుతాం. మనం 5 కేజీలు పేడ వేసాం కదండి, అది రసం పిండుతాం. ఆ రసం పిండిన తర్వాత అందులో కిల్లి సున్నం కొద్ది క్వాలిటీ కిల్లి సున్నం కొద్దిగా వేస్తాం, చిటికెడు వేస్తాం. వేసిన తర్వాత అది బీజామృతం తయారైపోతుంది.
ఓకే, దానిలో
అది బీజామృతం తయారైన తర్వాత 24 గంటల లోపే దాన్ని వాడేయాలండి. తయారైన తర్వాత అంటే మనం రేపు మనం చెరుకులేని ఏమైనా వేస్తామంటే ముందు నైట్ మనం తయారు చేసుకుంటాం. ఉదయం ఏమో మనం చెరుకులో వేస్తాం కనుక అది కలుపు
అదే ఓకే, బీజామృతం రెడీ అయినాక ఒక 24 గంటల లోపే దాన్ని ఉపయోగించుకోవాలి.
దాన్ని వాడాలండి.
ఆ చెరుకు కణుపుల్ని మీరు దానిలో ముంచి తీస్తారు.
అందులో కలుపుతాం, ముంచుతామండి. ముంచి మనం ఏంటి ముంచి తీసేస్తామండి.
ముంచి ఎంతసేపు ఉంచుతారు? ముంచి తీసేస్తారా, కాసేపు ఉంచుతారా?
ముంచి తీసేసడమే. తీసిన తర్వాత మనం మామూలుగా ఆరబెట్టేస్తాం. వరి విత్తనాలు అవ్వచ్చు, చెరుకు అవ్వచ్చు, ఏదైనా అంతే ఆరబెడతామండి.
ఓకే, ఆ బీజామృతం నుంచి తీసిన తర్వాత ఆరబెడతారు.
ఆరబెడతాం. ఆరబెట్టిన తర్వాత మనం ఈ బోధులు అంటూ వేసుకుంటాం.
ఓకే, మీరు ఆ చెరుకు కణుపుకి కణుపుకి మధ్య ఎంత డిస్టెన్స్ వేశారు వరుసకి?
ఆ కనుపుకి కనుపుకి 3-4 అంగుళాల డిస్టెన్స్లో పెడతామండి.
3-4 అంగుళాలు.
డిస్టెన్స్లో పెడతాం.
మరి ఈ వరుసకి వరుసకి?
వరుసకి వరుసకి 2 అడుగుల డిస్టెన్స్ పెడతామండి.
ఓకే, మరి అంటే ఇబ్బంది ఏమి ఉండదా? అంటే ఇప్పుడు ఇది మనకి గ్రో అయినాక కానీ?
ఇబ్బంది ఏమి ఉండదండి, మన గ్రోత్కి ఏమి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు ఈ ఆకుకూరలని కాయగూరలని వేసుకుంటామండి. అంటే ఇది పిఎండిస్ అంటారండి. ఈ పిఎండిస్ అంటే మనకి దీనివల్ల కూడా దీని తాలూకు వేలు వల్ల కూడా భూమికి సారం వస్తూనే ఉంటుంది. రెండోది మనమేమో దీనివల్ల మన పంట కూడా మనం తింటాం.
ఓకే ఓకే, మరి చెరుకు కణుపులు నాటిన తర్వాత మొలక ఎన్ని రోజులకి స్టార్ట్ అవుతుంది?
మొలకండి సార్ నెల రోజులు నాటుతుంది. నెల రోజులు వేసాక మొత్తం చెరుకు పూర్తిగా నాటేస్తుంది 30 రోజులకి.
ఓకే. మరి ఆ స్టార్టింగ్ టైంలో కలుపు తీయించడం కానీ ఈ అంతర కృషి ఏమైనా చేస్తారా ఇనిషియల్ స్టేజ్లో? అంటే చెరుకు నాటిన టైంలో మనకి మరి కలుపు ఏమైనా ఆశించినప్పుడు కానీ?
కలుపు మాన్యువల్గా మనుషులు పెట్టి తీసుకుంటాం, మనుషులు పెట్టి కలుపు తీసుకుంటామండి.
ఓకే.
అందుకే ఆ కలుపు రాకుండా ఈ మధ్యలో అంతర పంటలు అండి ఇవి. ఈ అంతర పంటల వల్ల మనకు లాభం వస్తుంది, కలుపుకు పెట్టుబడి కూడా అవ్వదు.
ఓకే. కలుపు రాకుండా మటుకి మాన్యువల్గా తీస్తారు ఫస్ట్లో, తర్వాత మళ్ళీ ఈ అంతర పంటలుగా వేస్తారు.
ఫస్ట్ మాన్యువల్ తీసుకో అంతర పంటలకి పంటలు తీసుకోవచ్చు.
ఇది వరుసకి వరుసకి మధ్యలో వేసేస్తున్నారు.
వేసేస్తాం.
ఈ కనుపు నాటిన తర్వాత, అంటే ఫస్ట్ కనుపు నాటిన తర్వాత మనకి చెరుకు కటింగ్, ఫస్ట్ కటింగ్ మనకి హార్వెస్ట్ చేసుకోవడానికి ఎంత టైంకి రెడీ అవుతుంది?
కటింగ్కి ఫస్ట్ కటింగ్ అనేది 11 నెలలు 12 నెలల మధ్య కటింగ్ చేయొచ్చు.
ఇప్పుడు ఈ చెరుకు అండ్ ఇది ఏ వెరైటీ? ఇది
వెరైటీ తెలియదు, ఫ్యాక్టరీ వెరైటీ అంటారు మేము. అంటే మనం ఫ్యాక్టరీకి తోలుకోవచ్చు, బెల్లం కూడా వాడుకోవచ్చు, రెండు విధాలుగా పనికి వస్తుంది.
రెండు విధాలుగా పనికొచ్చే వెరైటీ.
ఎక్కువగా మనం ఇక్కడ బెల్లం వాడుతాం కనుక బెల్లం వాడుకోవచ్చు, లేదంటే ఫ్యాక్టరీ రైతులు తోలుకోవాలంటే ఫ్యాక్టరీ కూడా తోలుకోవచ్చు. ఫ్యాక్టరీ రేటు మన గవర్నమెంట్ రేట్ ఎలాగో ఉంది కనుక ఆ రేటుకి వాళ్ళు టన్నేజ్ లేక తీసుకుంటారు.
మరి ఈ చెరుకు సాగులో మీకు ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది?
సరిగ్గా సాగులో నాకైతే మాత్రం 15 సంవత్సరాలు అనుభవం.
15 సంవత్సరాల దాకా అనుభవం.
మనం ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో అయితే మాత్రం 8 సంవత్సరాలు అనుభవం.
మరి ఈ చెరుకులో మనకి ఏమైనా పురుగులు తెగుళ్ళ బెడద ఏమైనా ఉందా?
అవి అయితే మాత్రం ఇంతవరకు మాకు ఆ బెడదలు లేవండి. అలాంటి బెడదలు అయితే రావు లేవండి.
ఏం లేవు.
బూడిద తెగిలిన ఒక బెడద ఒక టైంలో వచ్చిందండి. దానికి మనం నియమాస్త్రం తయారు చేస్తాం. నియమాస్త్రం అంటే మన యాపాకులతో మనం నియమాస్త్రం తయారు చేస్తాం. అది ఒకటి మనం మన పద్ధతిలో కొట్టుకుంటాం. అది కొట్టిస్తే ఆ బూడిద తెగిలిపోద్ది.
ఏం చేస్తున్నారు అప్పుడు? నీమాస్త్రం అన్నారు కదా, వేపాకు ఎంత వేస్తున్నారు?
నియమాస్త్రం అంటే వేపాకు 10 కేజీలు వేపాకు వేస్తామండి.
దానికి మూత్రం?
100 లీటర్ల నీటిలో, 100 లీటర్ల నీటిలో 10 కేజీల వేపాకు బాగా దంచి ముద్దలా చేసి వేస్తామండి. మూత్రమేమో 10 లీటర్లు వేస్తామండి. వేసాక ఒక 3 రోజుల వరకు అది దిశలో కలుపుతాం.
సవ్య దిశలో తిప్పుతారు.
కలిపిన తర్వాత దాన్ని మనం తయారు చేసి ఉంచుకున్న తర్వాత అది 3 మంత్స్ వరకు పనిచేస్తుంది.
ఓకే,
ఈ 3 మంత్స్ లోపు మనం అది ఎక్కడైనా వాడుకోవచ్చు, స్పేర్ చేసుకో.
ఉపయోగించుకోవచ్చు. అంతేగాని ఇంకా ఆ బూడిద తెగులు తప్ప మీకు అసలు ఎటువంటి పురుగు తెగుళ్ళు ఎటువంటి ఆశించలేదు.
మాకైతే ఇంతవరకు లేవు, మాకు చెరుకు పెద్దగా తెగులు రావు మా ఏరియా అయితే. మాకు కారణం అంటే
అంటే దానికి కారణం ఏమై ఉండొచ్చు అని అంటే చెరుకుకే రాదా, లేదంటే మీ నేల సారాన్ని బట్టి, లేదంటే ఈ మొక్క దీన్ని బట్టి స్టామినాని బట్టి ఆశించట్లేదు అంటారా?
మనం చేసే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల అయితే నాకు తెలిసినంత వరకు మరి రాదండి. అంటే మన ల్యాండ్ కూడా ఈరోజు మనం అభివృద్ధి చేస్తాం. దీనివల్ల మనకు నేల ఎప్పుడు బాగుంటే ప్రతి వ్యవసాయం కూడా బాగుంటుంది, ప్రతి పంట కూడా బాగుంటుంది.
ఓకే.
ఆ నేలను మనం ముందే ఈ PMDC విధానంలో మనం సారం చేసుకుంటాం. ఇప్పుడే మనం నేలను సారం చేయడానికి ముందు చూడాలి, నేల ఎప్పుడు సారవంతంగా ఉంది, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో మనం పీజీలో కూడా అలాగే ఉంటాము. ఇది అలాగే ఎంత సారవంతంగా నేల ఉంటే మన పంట కూడా అంత స్పీడ్గా వస్తుంది.
ఇప్పుడు మనం ఉన్న ఈ ఫీల్డ్ ఈ చెరుకు వేసి ఎంతకాలం అయింది?
ఈ చెరుకు వేసి ఇప్పుడు 2 నెలలు అవుతుంది.
సో
2 నెలల కాలం అండి. ఇక్కడ నుండి గెన వస్తుందండి. ఆ గెన వచ్చిన తర్వాత ఇలా చుడతామండి. అంటే ఇదే రేకులతో ఇలా కడతామండి.
ఓకే, అర్థమైంది. అదే 2-3
అంటే ఏ దుబ్బుకి ఆ దుబ్బు తోలు కడతామండి.
స్టెమ్స్ లాగా.
తర్వాత మళ్ళీ 6 months stage వచ్చేసరికి ఇలా కడతామండి. ఇది కలిపి కడతామండి. దీన్ని గొలుసు కొట్టైనా కట్టొచ్చు, లేదంటే 4-5 దుబ్బు లెక్కన కట్టొచ్చు. ఎందుకంటే మనకు సెప్టెంబర్ అక్టోబర్ నెల వచ్చేసరికి
అంటే 2 నెలల టైంలోనేమో ఈ ఇప్పుడు ఈ స్టెమ్స్ లాగా 2 వచ్చినాయి కాబట్టి.
2 నెలలు అంటే 3 నెలల స్టేజ్ వచ్చేసరికి గెన వస్తుందండి.
ఓకే.
ఇక్కడ నుండి గెన వస్తుందండి. ఇదిగోండి గెన వచ్చింది కదా, ఇక్కడ నుండి గెన వస్తుంది. ఇది మనకు ముఖ్యమండి. ఇది చివరి వెళ్ళిపోద్దండి అలాగా. ఆ గెన అనేది మనకి 7 అడుగులు పొడవు రావచ్చు, 6 అడుగులు పొడవు రావచ్చు. అంటే అంత హైట్ వెళ్తుందండి. ఈ హైట్కి పడిపోకుండా ఉండడానికి మనం 4 కలిపి మనం కడతామండి. అంటే మనకి సెప్టెంబర్ అక్టోబర్ నెల అయ్యేసరికి మనకి తుఫాన్లు ఉండొచ్చు, గాలులు గట్రా ఉంటాయి కనుక ఆ టైంలో మనం పడకుండా
మళ్ళా 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్ తర్వాత ఈ పైన ఈ కొనలు కట్టేస్తారు.
అది కడతామండి, కట్టేస్తాం. లేదంటే ఇది డైరెక్ట్ గొలుసు కడతాం.
ఓకే, ఇది తప్పనిసరిగా.
అంటే గొలుసు అంటే దీని ఇలాగా దీని ఇలాగా ఇలా ఇలాగా లింక్ పెట్టి డైరెక్ట్ కడతారండి. గొలుసు అయినా కట్టొచ్చు, లేదంటే 4-5 ఇలా మనం గుడ్డ మీద కట్టుకోవచ్చు. దాన్ని గుడ్డం అంటారంట. ఇప్పుడు మనం ఈ కొయ్యలు ఎలాగ కడతాం 4-5 సపోర్ట్గా ఆ విధంగా కడుతుంటే అది అలా పెరుగుతూనే ఉంటుంది.
అదే
6 7 5 6 7 ప్లస్ 8 అడుగుల వరకు కూడా పెరుగుతుంది.
ఓకే, ఎటువంటి గాలులు తుఫాన్లు ఇట్లాంటివి ఏ వచ్చినా సరే ఇబ్బంది ఉండదు ఇక పంటకి.
ఎటువంటి గాలుకు తుఫాన్కి అది పడకుండా ఉండడానికి. ఈ మళ్ళీ ఏం చేస్తామంటే ఈ జీబ ఉంది కదండి, ఇది మళ్ళీ తీసి మళ్ళీ మట్టి వేస్తామండి. ఒకటి
ఓకే, ఈ బోధుల్ని ఎగేస్తారు.
వేస్తాం. మట్టి వేయడం వల్ల దానికి కూడా కొద్దిగా ఈ వేరు వ్యవస్థ మనకి ఇది అవుతుంది.
వేరు వ్యవస్థ అనేది.
రెండోది దీనికి కూడా సపోర్ట్ వస్తుంది.
ఓకే,
ఆ సపోర్ట్ ఈ వాటర్ అందులో ఉంటుంది.
ఇప్పుడు ఈ చెరుకు ఒకసారి వేసుకుంటే అంటే ఎన్ని సంవత్సరాలు మనం పంట తీసుకోవచ్చు?
ఇప్పుడు వర్షాకాలంలో ఉండేటువంటి పంట అయితే 2 సంవత్సరాలు తీసుకోవచ్చండి. బోర్లోనైతే 3 సంవత్సరాలు కూడా తీసుకోవచ్చండి బోరు భూములు అయితే. ఎందుకంటే వాళ్ళు వాటర్ ఎనీ టైం వదులుతారు కనుక. వర్షాధారంగా ఉండేటువంటి భూమి మీద అయితే మాత్రం 2 తడ్లు తీసుకోవచ్చు, 2 సార్లు పంట వస్తుంది.
ఇప్పుడు మనం ఈ రెడీ అయిన తర్వాత మనం అంటే ఏ హైట్లో కట్ చేస్తాం, హార్వెస్ట్ చేస్తాం, ఎంత కనుపుంచి కట్ చేస్తాం?
ఏంటంటే అదిగోండి గెన దగ్గరికి కట్ చేస్తాం. గెన ఉంటుంది, చివరి అనేది దవ్వ వస్తుందండి, దీన్ని దవ్వ అంటారండి.
ఓకే ఓకే, అంటే మొదటి ఒక గనుపుంచేసి కట్ చేస్తారు.
ఆ గెన కానించి మనం కట్ చేస్తాం, ఆ గెన వస్తుంది. ఆ గెన అలా పెరుగుతూనే ఉంటుంది. ఇది చివర అంటాం మనం.
ఓకే
ఈ చివరి పిలకని కట్ చేస్తామండి. ఈలోకి ఈ రేగులు కూడా సైడ్లు అంటుంటాయి కనుక అవి కట్ చేసి వదిలేస్తామండి. మళ్ళీ రెండో దిక్కు పంటకి అదే ఆచ్ఛాదన అవుతుందండి,
ఓకే, అంటే సంవత్సరానికి ఒకసారి కటింగ్ చేస్తారు.
కటింగ్ అవుతుంది.
బోర్ ఉంటేనే 3 సంవత్సరాలు అంటున్నారు.
ఎందుకంటే వాటర్ ఉంటుంది కనుక.
ఓకే, బోర్ లేకపోతే 2 సంవత్సరాలు అంటున్నారు.
వర్షాధారం మీద అయితే 2 years
అంటే ఈ 3 సంవత్సరాలకు మించి బోర్ ఉంది అనుకుందాం, 3 సంవత్సరాలకు మించి దీన్ని మనం పెంచుకునే అవకాశం లేదా?
అవకాశం లేదండి. ఎందుకంటే అక్కడి నుండి ఆ విత్తనం పోద్దండి.
అంటే
మొదట మనం వేసిన విత్తనము తీసేయాలండి. అంటే ఆ దుబ్బు ఉంటుందండి, అది తీయాలండి. అది తర్వాత ఉంటే అప్పుడు వస్తాయండి తెగుళ్ళైనా ఏవైనా వస్తాయి. మళ్ళీ 4 yearsలో మనం పెట్టామనుకోండి, అప్పుడు దానివల్ల ఏ విధమైనటువంటి తెగుళ్ళైనా వస్తాయి.
పిలక కూడా రాదు, పెరుగుదల రాదు,
ఓకే, పెరుగుదల ఉండదు, క్వాలిటీ ఉండదు,
క్వాలిటీ రాదు, ఏమి ఉండదండి.
కాబట్టి 3 సంవత్సరాలు బెస్ట్ అంటున్నారు. 3 సంవత్సరాల తర్వాత మళ్ళా తిరిగి ఫ్రెష్గా నాటుకోవాలి.
ఫస్ట్ సంవత్సరం మనకు మదుపు అవుతుందండి, అంటే ఖర్చులు అవుతాయండి. రెండో సంవత్సరం కానీ మనకి లేదు, కానీ మనకి ఆశ్చర్యం చేస్తాం. అంటే దీని తాలూకు రొడ్డ అంటారండి, ఈ రేకులు ఉండిపోతాయి. ఈ రేకులు మనం తగ్గొట్టి చెరుకు తీస్తాం. ఆ రొడ్డని మళ్ళీ ఆశ్చర్యం చేస్తాం. ఆశ్చర్యం అంటే కప్పుతామండి, కప్పేస్తాం.
ఓకే, నేలపైన కప్పేస్తారు.
కప్పిస్తే అది మళ్ళీ కులుతుందండి. అంటే మళ్ళీ మనం వర్షం పడేటప్పుడు మళ్ళీ ఇది అయ్యేటప్పుడు దాన్ని కుళ్ళబెడతాం. అదే భూమికి మరీ ఎక్కువ సారం అవుతుంది. దానివల్ల ఏమంటే అందుకు ఏ తెగులు రావు, ఏమి రావు. రెండోది భూమి కూడా సారవంతం అవుతుంది. దాన్ని మా ఆశ్చర్యం అంటామండి మన పద్ధతిలో.
ఓకే, మరి దీనికి నీటి యాజమాన్యం ఎలా ఉంటుంది?
నీటి యాజమాన్యం దీనికి ఎలాగ ఉంటుందంటే దీనికి ఎక్కువ తడులు అవసరం లేదండి. అందుకు వర్షధార మీద ఆధారపడిన కాడ కూడా చెరుకు వేయవచ్చు. దీనికి మహా అంటే సంవత్సరానికి 5-6 తడులు 8 తడులు ఉన్నా చాలండి.
ఓకే.
ఇంకెక్కువైనా పర్లేదు, ఎందుకంటే దీనిలో వర్షం కొంత పడుతుంది, కొన్ని తడులు ఇస్తుంది. ఈ మనకి సీజన్లో 3 తడులు 4 తడులు ఎలాగైనా ఇస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో మనం ఒక 2-3 తడులు కొట్టుకుంటాం, మళ్ళీ లాస్ట్లో 2-3 తడులు కొట్టుకుంటాం డిసెంబర్ నెలలో. ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఎలాగ వర్షాలు పడతాయి, వర్షాల వల్ల కొంత కవర్ అయిపోతుంది. అందుకు దీనికి నీటి ఎద్దడి తక్కువ అండి, నీరు ఎక్కువ అవసరం లేదు.
ఓకే.
అందుకు మనకు ఎక్కువగా ఏం చేస్తామంటే చెరుకు అందుకే వేస్తాం.
ఓకే.
నాటేటప్పుడు మళ్ళీ తీసేటప్పుడు కొద్దిగా మదుపు ఉంటుంది కనుక ఈ మధ్యలో ఇది పెరిగేస్తుంది. మరొక నెల రోజులు మనకు వర్షం పడకపోయినా ఇది అలాగే ఉంటుంది. ఇంకా పడుతుంటే ఇంకా పెరుగుతుంది, అంతే తేడా.
అదే అదే. కేవలం చెరుకు మీద ఆధారపడకుండా చెరుకులో ఇప్పుడు అంతర పంట కూడా వేశారు. ఈ అంతర పంటగా ఏం వేశారు?
అంతర్పండగా బెండ, బీర, చిక్కుడు వేసాం, తెల్లజొన్న వేసాం.
మెయిన్గా ఈ 3 వేశారు. కమర్షియల్గా ఉపయోగించుకుంటున్నారా ఇప్పుడు దీనిలో వేసి, లేదంటే మీ ఇంటి మందం వరకు వేసుకున్నారు?
వీటి వల్ల మనకి కలుపు రాదండి, ఒకటి మనకి లాభం. అంటే కలుపు రానప్పుడు మాన్యువల్ ఖర్చు మనకు తగ్గుతున్నట్టే కదా ఒకటి. రెండోది ఆ వేరు వ్యవస్థ వల్ల మనకి భూమికి కూడా సారం వస్తుంది, భూమి వైవిధ్యం కూడా పొందుతుంది, భూమి సారం వస్తుంది. రెండోది మన పంట కూడా మనకు వస్తుంది. అంటే మన కూరగాయలు ఉన్నాయి వేసాం కదండి, కూరగాయల పంట వల్ల కూడా మనకి తినడానికి కూడా అన్ని విధాలుగా లాభం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు వేసిన ఈ అంతర పంటల్ని మీరు కేవలం ఇంట్లోకి ఉపయోగిస్తున్నారా, లేదంటే కొద్ది మొత్తం అన్నా బయటికి అమ్ముతున్నారా?
అది అక్కడ దాన్ని బట్టి ఉంటుందండి. మనం ఏదైనా ముందు మన ఇంటికే వాడతాము, మన ఇంటికి మన కొన్ని చుట్టాల వరకు వాడతాము, తర్వాత అదర్స్కి ఇస్తాము, బయటకు బిజినెస్ చేస్తాం.
ఓకే, ఇంటికి అవసరం కంటే ఎక్కువ ఉంటే. ఓకే ఓకే. మరి అంటే చెరుకు స్టార్టింగ్ టైంలో మీరు కొన్ని మాన్యూర్స్ అవి ఇచ్చి భూమిని సిద్ధం చేశారు, కణుపులు నాటారు, చెరుకుని వేశారు. మరి ఈ పంట కాలంలో ఎటువంటి సేంద్రియ ఎరువులు ఇస్తుంటారు?
పంట కాలంలో ఫస్ట్ ఘనజీవామృతం చెప్పాం కదండి, అప్పుడు వేసాము.
అవును, మొదట్లో
మళ్ళీ ఈ దశలో కూడా మళ్ళీ ఘనజీవామృతం వేస్తామండి
అది ఎన్ని రోజులకి? అంటే ఒక 3 months తర్వాత ఇంకొకసారి ఘనజీవామృతం.
3 months తర్వాత. మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో వేస్తామండి, అంటే మొదల దగ్గర వేస్తామండి అది ఆ ఘనజీవామృతం అంటే కొద్ది కొద్దిగా వేస్తామండి, దుబ్బు దుబ్బుకి ఇలాగా.
ఓకే, అది ఎంత వేస్తారు కణుపు మొదల దగ్గర?
అంటే మొత్తం ఎకరాకైతే మాత్రం 500 కేజీలు వేస్తాం, 400-500 కేజీలు వేస్తాం, వేసుకుంటూ వెళ్ళిపోతాం.
కొద్ది కొద్దిగా వేసుకుంటే వెళ్ళిపోతారు ఈ వరుసలో.
ఓకే, మళ్ళీ ఇంకెప్పుడు వేస్తారు?
ఘనజీవామృతం. మరి ఘనజీవామృతం మరి వేయమండి అక్కడ నుండి. తర్వాత జీవామృతం కొట్టుకుంటాం. 2 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి జీవామృతం కొడతాం.
ఓకే.
జీవామృతం ఏం చేస్తామంటే 100 లీటర్లలో జీవామృతం తయారు చేస్తాం. అలాగైనా కొట్టుకోవచ్చు, లేదంటే వాటర్ వదులుతున్నాం కదండి, వాటర్లను కూడా పారించవచ్చు.
వాటర్ ద్వారా పారిస్తున్నారు.
ఆ విధంగా రెండు విధాలుగా చేస్తాం. వాటర్ ఎలిజిబిలిటీ ఉంటే పారిస్తారు, లేదు వాటర్ ఎలిజిబిలిటీ లేదనుకోండి స్పేర్లతో కొడతాం.
ఓకే ఓకే.
ఇలా తయారులోకి వెళ్ళిపోయి మొదలు పట్టుకొని ఇలా కొట్టుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు.
అంటే ఘనజీవామృతం జీవామృతం మెయిన్ మధ్యలో పంట కాలంలో ఇస్తున్నారు.
అంతే, ఈ రెండేనండి. చెరుకు మరి ఇంకేం అవసరం లేదు.
ఘనజీవామృతం లేదంటే ద్రవజీవామృతం ఉపయోగించుకోవటం వల్ల ఈ చెరుకుకి ఎటువంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
చెరుకు ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయంటే ముందు తరాల వాళ్ళు మనకి అదే ఇప్పుడు బయట నుండేటువంటి మార్కెట్ నుండి తెచ్చి మనకి ఏదో సూపర్ వేసారు, డిఏపీలు అలాంటివి వేసారు అంటే వాటికి బదులండి అవి వేయకున్నా దీన్ని వాడడం వల్ల చెరుకు ఎప్పుడు పచ్చదనంగా ఉంటుంది, లాస్ట్ వరకు పెరుగుదల కూడా వస్తుంది, ఆరోగ్యంగా ఉంటుంది, పెరుగుదల వస్తుంది, మనకి ఆ ఖర్చు తగ్గిపోయింది.
వేశారు. అవును. ఓకే, ఆరోగ్యంగా ఉంటుంది. అంటే అదే విధంగా
ఆ ఖర్చు తగ్గింది. ఈ ఖర్చు దీనివల్ల అయితే ఎక్కువ ఖర్చు అవ్వదండి, ఖర్చు ఎక్కువ ఉండదు.
ఖర్చు లేదు. ఓకే. మరి చెరుకుని మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు? అంటే డైరెక్ట్గా చెరుకుని అమ్ముతున్నారా, లేదంటే చెరుకు రసం చేస్తున్నారా, లేదంటే బెల్లంగా అమ్ముకుంటున్నారా, ఏ విధంగా చేసుకుంటున్నారు?
చెరుకునంటే మా ఏరియాల ప్రకారంగా అయితే బెల్లం ద్వారా తయారు చేసుకుంటాం, బెల్లం తయారు చేస్తాం, బెల్లం తయారు చేస్తున్నాం,
మెయిన్గా బెల్లం చేసి అమ్ముతున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు? బెల్లం తయారు చేసి అమ్ముతున్నారు.
బెల్లం తయారు చేసి అమ్ముతాం.
అది అంటే ఇక సంవత్సరానికి ఒకసారి ఆ తయారీ అనేది జరుగుతుంది.
సంవత్సరానికి ఒకసారి అండి.
ఇప్పుడు లాస్ట్ సీజన్లో చెరుకు అంటే ఎంత బెల్లం మీరు తయారు చేశారు?
బెల్లం అంటే ఎకరాకి 35-40 మధ్యలో అయ్యిందండి క్వింటాలు బెల్లం.
35 నుంచి 40 క్వింటాలు అయింది. ఓకే. ఆ లాస్ట్ టైము ఎంత పెట్టుబడి అయింది, ఎంత మీరు ఇన్కమ్ని మీరు జనరేట్ చేశారు? ఎకరానికే చెప్పండి
18,500 చెరుకు ఖర్చు అవుతుందండి.
పెట్టుబడి కింద. కణుపులు మీరు స్టార్టింగ్లో తీసుకొచ్చారు కదా, మొదటి చెరుకు పంట వేసినప్పుడు ఎక్కడ తీసుకున్నారు?
విత్తనము మొదట్లో అంటే మనము బయట నుండి తెచ్చుకున్నాం, మన షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చారు, ఎన్సిఎస్ ఒకటి ఉంది కదండి, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర కొంత విత్తనం తెచ్చాము. ఆ విత్తనం మనమే ఉంచుకున్నాం.
ఇక ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలకు ఒకసారి వేయాల్సిన అవసరం లేదు, తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
అక్కడ నుండి మరి తేవాల్సిన అవసరం లేదు, తెచ్చుకోవాల్సిన అవసరం.
అదే
ఇంకేమైనా రకాల వెరైటీలు మార్చుకుంటే తెచ్చుకోవచ్చు, కొద్ది కొద్దిగా తెచ్చుకుని మళ్ళీ మనం పెట్టుబడి
అప్పుడు మరి పెట్టుబడి తగ్గుతుంది కదా. అంటే ఫస్ట్ ఇప్పుడు మొదటిసారి చెరుకు వేసినప్పుడు వేసిన పెట్టుబడి కంటే తర్వాత 3 సంవత్సరాల తర్వాత వచ్చే పెట్టుబడి తగ్గిపోయిందిగా.
తగ్గిపోయినట్టు కదా, తగ్గిపోతుంది. ఎందుకంటే మరి ఆ మమ్మకే మరి ఇంకా దానికి ఖర్చు లేదు కదా, విత్తన ఖర్చు లేదు.
అప్పుడు ఎంత వస్తుంది? అప్పుడు పెట్టుబడి ఎంత అయింది?
అప్పుడు పెట్టుబడి 12,500 అవుతుంది, తగ్గిపోద్ది. అంటే ఏమైనా లేబర్ పెట్టుబడి, మనం వేసిన కషాయాల పెట్టుబడి అవుతుంది.
ఓకే, ఇదే.
మరి విత్తన ఖర్చు మరి ఉండదు కదా, మళ్ళీ విత్తన ఖర్చు ఉండదు, దుక్కు కూడా ఉండదు కదా, టాటర్ దుక్కులు ఏమి ఉండవు కదా, అది కూడా మిగిలినట్టే కదా. అంటే ఆ విధంగా కవర్ అవుతుంది.
మరి ఆ బెల్లం మార్కెటింగ్ ఎలా ఎక్కడ చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ ఒక్కోసారి లోకల్లో చేసుకుంటున్నాం, లేదంటే స్టాల్స్ ఉంటాయి అక్కడక్కడ, ఆ స్టాల్స్లో పెట్టి చేసుకుంటాం. ఒకసారి దేవస్థానం కూడా పంపించాం, తిరుపతి దేవస్థానం.
టీటీడీకి పంపించారు.
టీటీడీకి పంపించాము. మొదటి సంవత్సరం టీటీడీకి పంపించాం.
అంటే మీరు మీకు గిట్టుబాటు ధర ఇచ్చారా?
ఇచ్చారు.
ఓకే.
62 రూపాయలు 50 పైసలు వేశారు.
పెట్టుబడి 18,500 అనుకుందాం. అంటే ఎంత అప్పుడు ఎకరానికి ఎంత ఆదాయం తీసుకున్నారు? ఖర్చులు పోను.
1,00,000 రూపాయలు దాటి వస్తుందన్న. ఆ రేటు మీద బెల్లం కూడా రేటు కదన్న.
ఇక రెండో సంవత్సరం ఖర్చు అంటే
రెండో సంవత్సరం ఖర్చు తగ్గుతుంది, ఆ రేటు మాత్రం ఆ రేటే వస్తుంది,
ఓకే, అప్పుడు కొద్దిగా ఇన్కమ్ మిగులుతుంది, ఎక్కువ మిగులుతుంది, ఆదాయం ఎక్కువ కనిపిస్తుంది.
ఇన్కమ్ మిగులుతుంది. అదే విపరీతమైన గాలులు వస్తే నార్మల్ గాలు పర్లేదు, మేము చేసుకోగలం, ఇబ్బంది ఉండదు.
ఆయన గాలులు వస్తే నార్మల్ గాలులకైతే మీరు చేసే జాగ్రత్తలకి ఇబ్బంది ఉండదు.
విపరీతమైనటువంటి తుఫాన్లు వచ్చేటప్పుడు నష్టం జరుగుతుంది.
ఓకే అండి. ఓకే అండి. ఏదైనా అంటే ఒక సంవత్సరానికి మీ ఖర్చులు పోను అంటే ఓన్లీ చెరుకు మీద 1,00,000 రూపాయల పైన మిగులుతుంది. మరి కూరగాయల ఖర్చు అది కూడా తీసేస్తే అంటే
అన్ని కలిపి మేము అక్కడ వేసామండి. కూరగాయల బదులు కలుపు ఇదంతా ఆ మదుపుకు వస్తుందండి. ఇక్కడ మనం ఎందుకంటే పెట్టుబడి లేని వ్యవసాయం ఎందుకు అనుకుంటున్నాం అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనం కొంత పెట్టామండి. ఈ పెట్టింది కూరగాయల ఖర్చు మీద కొంత, వీటి మీద కొంత మనం అక్కడ సరిపెట్టి మళ్ళీ గట్లు కాంచులు అంటే కూడా వేస్తాం కంది అన్ని కూడా. అవన్నీ కలిపి మనకి అక్కడ ఇంచుమించు ఆ మదుపుకి మైనస్ అయిపోతాయండి.
సో ఏదేమైనా ఒక 1,00,000 రూపాయల చిల్లర మీరు ఆదాయం కనిపిస్తుంది.
ఆ వచ్చినటువంటి ఆదాయం మనకు అలాగ వస్తుందండి. వస్తుంది వస్తుంది.
ఓకే సత్యనారాయణ గారు, అంటే ఈ చెరుకు సాగు గురించి మీకున్న అనుభవాలను మాతో పంచుకున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.